హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MANYAM DORA SATTI. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా పొలం పని చేస్తున్నాం, అది మీకు చూపించాలనుకుంటున్నాం. Okay friends. Hi friends, దున్నిన పొలాన్ని ఇలాగా పశువులతో లొల్ల కొట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతే, ఎక్కడ ఎకుడు దిగుడు లేకుండా లెవెల్గా ఉండేటట్లుగా లొల్ల కొట్టుకోవాలి ఫ్రెండ్స్. లొల్ల కొట్టుకున్న తర్వాత వాటిని ఆకు తీయాలి ఫ్రెండ్స్. ఆకు తీసి వాటిని సర్దాలి. ఆ ఆకు ఎలా తీస్తారో కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. కొట్టడానికి లొల్ల పడుతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మా ట్రైబల్ ఏరియాలో అలాగే పశువులతో లొల్ల కొడతారు. ఇదండి ఫ్రెండ్స్, ఇలాగ ఆకు తీసుకుంటాం. ఇందా చూపిస్తాను కదా ఆకు ఎలా తీయాలన్నది. ఇదండి, ఇలా తీసుకుంటాం. మా గిరిజన ప్రాంతాల్లో వ్యవసాయం పొలం పని చేయటం ఒకరికొకరు కలిసి పని చేసుకుంటాం. వీళ్ళందరూ మా ఊరు వాళ్ళే, మేమందరం కలిసికట్టి పని చేసుకుంటాం. ఇలా తీసుకున్న ఆకుని ఇలా దున్నిన పొలంలో మళ్ళీ లొల్ల కొట్టిన తర్వాత వాటిని మొత్తం సర్దుతాం ఫ్రెండ్స్. సర్దిన తర్వాత మా ఊరు లేడీస్ వచ్చి వాటిని ఉడుస్తారు ఫ్రెండ్స్. వారికి కావాలంటే మేము కూడా సాయం చేస్తాం. ఇలా ఆకు కట్టను కట్టాలి. మా గిరిజనుల ఆనవాయితీ ప్రకారం ముందు వరి నాటేసే ముందర పాటలు పాడతాం ఫ్రెండ్స్. ఆ పాటలు పాడిన తర్వాతే నాట్లు వేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు మా పెద్దమ్మ ఆనవాయితీ ప్రకారంగా పాటలు పాడుతుంది చూడండి ఫ్రెండ్స్, మరి బాగుంటుంది.
చేతమ్మ పువ్వే చెట్టు నుండి పాతనూరే పారుతుంటే 10 కొరకే తెలంగాయ కందాని పొలము 10 గరిసెలుగా, నూతాలి పొలము 100 గరిసెలుగా, కొయ్యాలి పొలము కోటి గరిసెలగా లక్ష్మీ కళ్యాణ వైభాగ్యము గౌరవ కళ్యాణ సౌభాగ్యము. ఉత్తరవాను కురిసే ఉత్తరవాను కురిసే ఉల్లి పువ్వే కరువునిందే పాత నీరే పలుకుంచే పరికడికే చలనాయి కళ్యాణ సౌభాగ్యము. ఉత్తరవాను కురిసే ఉత్తరవాను కురిసే ఉల్లి పువ్వే కరువునిందే పాత నీరే ఏ పరికడికే చలనాయి. కందాని వీరి పొలము 10 గరిసెలగా నోటాలి వీరి పొలము 100 గరిసెలగా లక్ష్మీ కళ్యాణ వైభాగ్యము గౌరవ కళ్యాణ సౌభాగ్యము.
తిరుపతిని. హాయ్ ఫ్రెండ్స్, మా పొలంలో దుబ్బు కొడుతున్నారు. మా వాళ్ళకి కట్టలు వేయడానికి వెళ్తున్నా.
Photo తీస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతాల్లో ఎంత పోడు వ్యవసాయం, మెట్ట భూములు ఆవులతో దున్నుకొని పండించుకుంటాం ఫ్రెండ్స్. ఇదని ఫ్రెండ్స్, మా మచ్చ విసురుతుంది కట్టలు. నేను విసిరిసాను, కొద్దిగా ఉంటే విసిరేమని చెప్పాను, విసిరేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like and share and subscribe చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్.